Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పై అసభ్య పదజాలాలతో దూషించి అనుచిత వ్యాఖ్యలు చేసిన వైకాపా నేతలు మాజీ మంత్రి అంబటి రాంబాబు మరియు వైకాపా మాజీ మంత్రి జోగి రమేష్ పై వెంటనే తగు చర్యలు తీసుకొని శిక్షించాలని సోమవారం దర్శి పోలీస్ స్టేషన్ నందు దర్శి sub inspector of police ఎం మురళీకి వినతిపత్రం అందజేసిన దర్శి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి మండలం టీడీపీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, దర్శి టీడీపీ అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ, దర్శి నియోజకవర్గం ఐటీడీపీ అధ్యక్షులు ఎస్వి రామయ్య, ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బొగ్గవరపు సుబ్బారావు, దర్శి రామాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ మునగా శ్రీను, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ కమిటీ సభ్యులు షేక్ సుబానీ, దర్శి మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కర్ణా శ్రీను, దర్శి టౌన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనాథ్, నెలకూర్తి మాల్యాద్రి, దిరిశాల రామకృష్ణ, రెండవ వార్డు టీడీపీ అధ్యక్షులు సందు జనార్దన్, వెంకటేశ్వరరెడ్డి, మల్లి నాగేశ్వరరావు, అమర్, పుల్లల చెరువు రామాంజీ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.